ఫ్రెండ్స్.
ఏ పిచ్చా నీకేమన్నా? నడ.
తాగుతావా నేను? పలగొట్టాలా? పలగొట్టాలా? ఎత్త ఇడిచి పెడతానా?
వదిలిపెట్టు.
ఇడిచి పెడతానా?
పడేయ్.
ఇడిచి పెడతానా?
నడు, నేనైతే చెప్తున్నా, పోతా, నేనైతే ఉండను. ఏ సంతోషంలో తెచ్చుకున్నావు చెప్పు నాకు. ఆ?
ఎప్పుడన్నా తెచ్చిందా? ఎన్ని సంవత్సరాలు పెళ్ళై?
ఇప్పుడేం తెచ్చినావు అడుగుతున్నా.
ఆహా, పెళ్ళై ఎన్ని సంవత్సరాలు?
ఇప్పుడేం తెచ్చినావు? ఎప్పుడు తీసుకురాలి?
పెళ్ళై.
ఇప్పుడు ఎందుకు తీసుకొచ్చినావు?
బొమ్మ.
చెప్తా
పోయి పార్వైపోయా. ఏ వస్తాను చూడండి ఫ్రెండ్స్, చూసి చూసి పోతుంది ఇక. చేస్తాను ఇట్లా ఇట్లా చేసి ఇట్లానే చేత్తోటి చూడండి ఫ్రెండ్స్, ఇట్లా మంచిగా గుడ్లు ఉడకబెట్టి ఎంచి ఆడ కూర్చుంది. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ఇగో 5 ఎగ్స్ చూడండి. మా ఆవిడతో ఒక ప్రాంక్ చేయాలి ఫ్రెండ్స్. ఇలా పోయి ఒకటి బీర్ బాటిల్ తీసుకొస్తా, అంటే ఏమంటుందో చూద్దాం. ఇవాళ ప్రాంక్ చేయాలి, అడుగుదాం. అన్నీ ఉడకబెట్టే.
పెడుతున్నా పెడుతున్నా.
అన్నేసాయి, సరేనా? చూసారు కదా ఫ్రెండ్స్, ఆమెకు విషయం తెలియదు. ఇప్పుడు పోయి విషయం చెప్పుదాం. ఖచ్చితంగా బీర్ తెచ్చి ఇలా తాగి చూపిస్తా. ఆమె రియాక్షన్ ఎట్లుంటుంది చూడండి. ఫస్ట్ ఇప్పుడు అడుగుతాను, ఏదేమైనా తీసుకొచ్చి తాగి కూడా చూపిస్తాను. ఇలా బీరు చూద్దాం. అడిగితేనే ఎంత ఏ రేంజ్లో ఉంటుందో చూడండి. ఇప్పుడు అడిగితే అయినా తీసుకొచ్చి తాగితే ఇంకెట్లుంటుందో చూడండి, చూపిస్తా. మూడు కూర అండి, రెండు రెండు ఉంచు,
సరే.
సరేనా? గట్టిగా చెప్పు.
సరే.
ఎలా బీర్ తెస్తా.
అయ్యా.
ఏ?
ఆహా.
ఏమైనా ఎలా తేవాలా, ఎంజాయ్ చేయాలా?
అంత లేదు. లేదు లేదు.
నీ అట్లా లేదు గీది అంటే కాదు కానీ రెండే అయ్యా, రెండు కూర చెయ్యి, మూడు ఉంచు.
ఆహా.
ఎంజాయ్ చేస్తా ఇవాళ, ఎంజాయ్ చేస్తా, ఎంజాయ్ చేస్తా ఇవాళ.
ఉంచుతా, తిను నువ్వు. మూడు తిను, ఐదు తిను. లేదు, కావాలంటే తిను. అన్ని తిని నువ్వు ఎంజాయ్ చేసిన పర్లేదు కానీ అది మాత్రం లేదు.
గట్లనద్దే.
ఆహా.
ఎప్పుడైనా తెచ్చినా?
నువ్వు ఎప్పుడు తేలే.
మళ్ళా?
వద్దు, ఇప్పుడు కూడా వద్దు.
ఏ?
ఎప్పుడు తేలేదు కాబట్టి ఎట్లున్నాయో అట్లనే ఉండాలి.
ఒకసారి తెస్తే అదవుతుందా?
ఆహా. వద్దు వద్దు.
నాకు ఇవాళ ఎంజాయ్ చేయాలని ఉన్నది. పోతానా? పోతానే.
లేదు లేదు.
తీసుకొస్తా, పోతాను.
వద్దు.
రైట్.
నాకు నువ్వు ఏం లేదు, తెచ్చుకోలే, అట్లా చేయడతి అనుకున్నా. మళ్ళీ నేను అనుకున్నట్టు వచ్చి చెప్తున్నావు నాకు.
<laughs> అడగాలి మరి అనుకున్నప్పుడే.
తెత్త ఇవాళ ఒక్కటే.
అందుకే నేను పిలిచిన, నువ్వు బయట ఉన్నప్పుడు వినిపించిందా? నువ్వు బయటకు పోతున్నప్పుడు పిలిచిన రమ్మని.
ఏమని?
ఇందాక పిలిచిన, ఏడికి పోతున్నావు లేదు.
ఒకటే.
ఒకటి లేదు, రెండు లేదు.
ఒక్కటి ఒక్కటే. పోతానా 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 పోతానా.
లేదు లేదు. ఏ లేదు, ఒకటి లేదు, రెండు లేదు, కానీ
ఇంకా బీర్కి ఏమవుతుంది?
లేదు. అయ్యో ఏ పిచ్చి పిచ్చి చేయకు.
తెత్తా నాతో వస్తాట. దా దా, ఇద్దరం కలిసి తీసుకొద్దాం దా. ఇక బీర్ దేనికి వస్తాడు ఫ్రెండ్స్ నీకే.
నువ్వు తెచ్చుకోవద్దని వస్తా అంటున్నా.
దా.
తెచ్చుకోవద్దని వస్తా అంటున్నా. నేను వస్తే నువ్వు షాప్ కాడికి పోవని,
ఒక్కసారి కమిట్ అయిందంటే ఒక్క
నేను వస్తే నువ్వు షాప్ కాడికి పోవని వస్తాను.
షాప్ కాడికి
పో అనేసి
పోవా?
ఇప్పుడు నేను ఏమడి ఉన్నాను అనుకుని వాడు
నేను తాగబోతున్నా, నేను అంతగానో ఫీల్ కానికి.
కాదు కానీ వద్దు.
మరి మరి పోతానా
అయ్యే వద్దు చెప్తున్నా.
పోతానా పోతా పోతా పోతాను.
అయ్యా
అన్నం పెట్టేడు కత్తవరా దాయే ఆపుతాను, తెచ్చుకోవద్దు, ఆపుతాను. అన్నం ఖరాబ్ అవుతున్నాడు,
చెప్తే వద్దు.
అన్నం ఖరాబ్ అవుతుంది పో. నా ముఖం చూస్తే తాగేతో లాగున్నా కానీ టోటల్ ఆపోజిట్ ఫ్రెండ్స్. అసలు వైన్ షాప్కి పోయి మందు తెచ్చుకొని ఇంటికాడ తాగే చరిత్ర నా దగ్గర లేదు. తాగలే ఫ్రెండ్స్, ఎప్పుడు తెచ్చుకొని తాగలే, ఇంటికి తీసుకుపోయే అలవాటు కూడా లేదు. ఎప్పుడైనా అకేషనల్లీ తప్పితే మనం నా సొంతంగా తెచ్చుకొని తాగే, ఇంటికి తెచ్చుకొని తాగే అలవాటు అయితే నాకు లేదు. అకేషనల్లీ ఫోర్స్ఫుల్గా అయితే తాగిన తప్పితే మనం సొంతంగా ఎప్పుడు తాగలే. ఇంకోటి ఏంటంటే ఇక ఏమంటారు, వీడియో కోసమే ఇవాళ నేను ఇది చేస్తున్నా ఫ్రెండ్స్, ఓకేనా? Video purpose. ఇక అకేషనల్ అంటే మనకు ఏదైనా ఇంటికి తెచ్చుకొని తాగడం ఇదే ఫస్ట్, ఇదే లాస్ట్, అంతే ఫ్రెండ్స్. ఇది ఓన్లీ వీడియో పర్పస్. ఇప్పుడు పోయిన తర్వాత తీసుకొని పోతాను. మా ఆవిడ ఎన్ని చిత్రకథలు చేస్తుందో చూడండి. ఇంతకుముందే వార్నింగ్ ఇచ్చింది, నువ్వు తెచ్చుకున్నావు అనుకో మా ఇంటికి పోతా అన్నది. అంటే వాళ్ళ ఇల్లు దగ్గరనే, దూరం కాదు, జస్ట్ నడుచుకుంటూ పోవచ్చు అన్నట్టుగా మా ఇంటికి పోతా అన్నది. పోయిన తర్వాత మరి ఇంటికి పోతుందా, ఎన్ని కథలు చేస్తుందా, ఉంటుందా, ఏం చేస్తుందో చూద్దాం. తాగనోడు తాగితే ఇంత కథలు ఉంటాయి, చూద్దాం. ఇలా ఏ తాడో ఫేడో తెలుసుకోవాలా మనం. ఇలా ఒక పని అనుకున్నామంటే అది కావాలా అంతే, ఇక భయపడితే కుదరని పని. ఏమంటారు ఫ్రెండ్స్? చూడరు వీడియో ఎండింగ్ దాకా మస్తు ఉంటుంది అనుకుంటున్నాయి. అలా కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, అవి వెనక వైన్స్. పోదాం ఇక, తీసుకుందాం. బీర్ ఒకటే బీర్ తీసుకుంటా, ఎక్కువ తీసుకోను. జస్ట్ మా ఆవిడతో ఆడుకోవడానికి అంతే, మళ్ళీ ఎప్పుడు తీసుకోను. ఎందుకు ఇక ఫ్రెండ్స్ వెళ్తున్నాం, తీసుకుందాం ఇక. అబ్బా ఇట్లా ఉంటుంది చూడండి ఫ్రెండ్స్, ఇవాళ రచ్చ రచ్చ ఉంటుంది అనుకుంటా నాకు తెలిసి. టోటల్ అపోజిట్ వేషం వేస్తున్నాం ఇవాళ మనం. ఒకటి స్ట్రాంగ్ అన్న, ఒకటి స్ట్రాంగ్ కింగ్ ఫిషర్. కింగ్ ఫిషర్ లేదా? ఏది బాగుంటుంది? అది బాగుంటుంది, ఇది బాగుంటుందా? ఇయ్యనా? తీసుకున్నాం ఫ్రెండ్స్, పోతున్నాం. ఇలా రచ్చ రచ్చ లేపాలా, గమ్మతుంది నాకైతే. కింగ్ ఫిషర్ లేదంట, నాకౌట్ ఉందట, నాకౌట్. మొత్తానికైతే సాధించినాం ఒక బీరు. కవర్ గివర్ ఏం లేదు, పట్టుకుని పోవాలి ఇంట్లోకి. తీసుకోవాలి ఇప్పుడు. ఫ్రెండ్స్ ఎవరు లేరు మా ఇంటికాడ. చూడండి చాలా గమ్మత్ చేస్తుంది.
ఏ పిచ్చా నీకేమన్నా? నడ.
తాగుతావా నేను? పలగొట్టాలా? పలగొట్టాలా? ఎత్త ఇడిచి పెడతానా?
వదిలిపెట్టు, పడేయ్, నడు.
ఇడిచి పెడతానా? ఇడిచి పెడతానా?
నేనైతే చెప్తున్నా, పోతా, నేనైతే ఉండను. ఎంత మంచిగా తెచ్చుకున్నా సిగ్గు లేకుండా.
జుబ్బారే జుబ్బక్చా. ఇలా నీ ముంగట తాగి చూపిస్తా.
నేను ఇంటికి పోతా, వండి పెట్టేసి వెళ్ళిపోతా. ఏమన్నా చేసుకో, నాకు తెలియదు, చెప్తున్నా నేను.
ఎట్లా పోతావు నేను కూడా చూస్తానే, చూస్తానే.
చూడు, చూడు. ఏ సంతోషంలో తెచ్చుకున్నావు చెప్పు నాకు.
నీ ముంగట తాగాల ఇప్పుడు ఇవాళ ఇంటికాడ.
తాగు నువ్వు. నేను పోకపోతే అడుగు ఇంటికి చూడు.
పొద్దుగాల నుంచి మీ ఇంటికానే ఉండొచ్చినావు కానీ, పొద్దుగాల నుంచి మీ ఇంటికానే ఉండొచ్చినావుగా.
మరి నువ్వు అదేం తెచ్చుకున్నావు?
పట్టు, పడైపో పడైపో.
ముట్టుకోను కూడా నేను.
చెప్పు.
ఎందుకు తెచ్చుకున్నావు అంటున్నా.
ఒక్కసారి తెచ్చుకోవద్దా?
ఆ?
ఎప్పుడు ఎప్పుడు తెచ్చుకోవద్దా అట్లా?
తెచ్చుకోవద్దు అట్లా.
ఎందుకట్లా?
ఇప్పుడు తెచ్చుకున్నా ఇంకొకసారి మళ్ళీ అదే అలవాటు అవుతుంది.
అలవాటు కాదు. ఎప్పుడన్నా తెచ్చిందా? ఎన్ని సంవత్సరాలు పెళ్ళై?
ఇప్పుడు ఏం తెచ్చినావు అడుగుతున్నా.
ఆహా, పెళ్ళై ఎన్ని సంవత్సరాలు?
ఇప్పుడు ఏం తెచ్చినావు? ఎప్పుడు తీసుకురాలి?
పెళ్ళై పెళ్ళై ఎన్ని సంవత్సరాలు?
తింగరోడు ఎందుకు తీసుకొచ్చినా? 13.
ఎన్నిసార్లు తెచ్చినా?
ఇదే ఫస్ట్.
మరి ఇక గా సంతోషం కూడా ఉండద్దా? అదే
ఏంది గసంటి సంతోషాలు వద్దు. మటన్ చికెన్ తెచ్చుకో, వండుకు పెడతా తిందు.
నాకేం అర్థమవుతలేదు. అంటే కదనే తీ తక్కన చల్లగా అయిపోతుంది, తాగాలే. తాగి తిని పనుకోవాలి.
అవునా?
అలా గుళ్ళుడికి పెట్టు. తీ
తీయ నేను, తీయ నేను, తీయ నేను.
తీ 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 బొమ్మ.
చెప్తా ఆగు. పిల్లలకి అందరూ చెప్తాను ఆగు. ఇప్పుడు నువ్వు తాగు, నువ్వు తాగేటప్పుడు తీసి చూపిస్తాను నేను. ఇంటికి తెచ్చుకొని తాగిందని చెప్తా చూడు.
ఏం చూపిస్తావు నువ్వు? చూపించినా చేపి ఏం చేసినా అది ఏమంటారే, రాజా, ఆమె రాజా. అర్థమైందా? ఇవాళ ఇంటికాడ మస్తు చాలా చేస్తుంది ఫ్రెండ్స్, చాలా చేస్తుంది. ఇవాళ నేను ఏంటంటే మొత్తం చూపిస్తా.
చూపిద్దు, నేను ఉంటే కదా నువ్వు తాగేటప్పుడు ఫస్ట్.
ఇప్పుడే తాగుతా, ఇప్పుడే తాగుతా, ఇప్పుడే పోతా, ఇప్పుడే తాగుతా.
తాగు, నేను పోతా. నేను వండేది కూడా వండ నీకు. సప్పుడు ఎక్కువ పోతా చూడు.
తీసుకొస్తా తీసుకొస్తా.
పోతా చూడు. ఇప్పుడు నేను పిచ్చి పిచ్చి ఏం వండేది కూడా వండ నేను చెప్తున్నా. తాగు. జరు వండుకో, ఏమైనా వేసుకో, జరు తింటు జరు. ఎందుకు అట్లా చేస్తున్నావు?
కోడిగుడ్లు కట్ చేస్తుంది, ఎగ్స్ కట్ చేస్తుంది. చూద్దాం. చిన్నప్పటి నుంచే ఎదురు దెబ్బలు తిని తిని తట్టుకున్న గుండె, అర్థమైందా?
లా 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 లే లా. పోయి పారబోయిపోయే పో. ఏమన్నా నీ దగ్గర ముట్టుకొని కూడా ముట్టుకోను చూడు కాల్చిందంటే. పారవైపో పారవైపో.
ఎంత అది?
ఎంతో నీకెందుకే, తాగద్దు అంటే తాగద్దు, పారవోయ అని నేనే చెప్తాను. పారవైపో.
పడేస్తా మళ్ళీ అనొద్దు తర్వాత నన్ను.
బాత్రూంలో వాడైపో.
బాత్రూంలోనా? మళ్ళీ వాసన వస్తుంది బాత్రూమ్ అంతా. బాత్రూంలో అయ్యా తీసి అట్లా పెట్టి పొద్దున్న ఆడ పడేస్తా పోయేటప్పుడు.
పాడైపో.
పొద్దున పడేస్తాను.
నేను తాగబోతున్నా అనే ఏమంటారు, బతిలాడాలి, చెయ్యాలి, తాగాలి అంత సీన్ లేదు. అదే తాగితే తాగితే లేకపోతే లేదు. ఇది చాలాసేపు అయిపోయింది, కూలింగ్ పోతుంది. ముట్టుకోవద్దని ఆనే కూర్చున్నా చూడండి ఫ్రెండ్స్, వచ్చి కూర్చున్నది. దీన్ని టచ్ చేయొద్దని మూత తీస్తా అంటే ఉరికొస్తుంది ఇప్పుడు చూడండి. చూసిర్రా? అదిగో అదిగో అదిగో, అది పరిస్థితి. వస్తాను చూడండి ఫ్రెండ్స్, చూసి చూసి పోతుంది ఇక. కొడుకు వస్తుంది. అట్లాగనే నువ్వు అంతగానో బాధపడాల్సిన పని ఏమన్నా చెప్పు.
తాగొద్దని చెప్పిన అయినా తెచ్చుకున్నావు.
నువ్వు బాధపడేది పని ఏమన్నా చెప్పు. 11 సంవత్సరాల నుంచి ఏం చూసినావు నువ్వు, ఏం కదా? గుండె ధైర్యంతో వండుకోవాలి నువ్వు. తాగేటోళ్ళు అంత గ్రేట్ ఫ్రెండ్స్, ఎందుకంటే ఇట్లా తప్పించుకొని తప్పించుకొని దొంగతనం వల్ల తాగుడు ఇవన్నీ ఇష్టం. ఇట్లా ఏమంటారు, తాగద్దు అని తోళ్ళు ఉంటారు చూసినావా, ఇళ్ళను ఏమంటారు, మరీ తప్పించుకొని తాగుతారు ఇంకా గ్రేట్. రెడీ చేసి ఇస్తుంది ఫ్రెండ్స్ నాకు ఎంజాయ్ చేయమని.
And last.
చూడండి ఫ్రెండ్స్,
నువ్వు తాగు, నేను ఇంటికి పోతా.
చూడండి ఫ్రెండ్స్, అది తీసుకుపోయి పారబోసుకోపో ఇంట్లో పో.
నేను మా ఇంటికి పోతా ఇప్పుడు.
మీ ఇంటికి పో, మీ తమ్మునికి పో, మీ తమ్మునికి.
ఇయ్యా, వానికి కూడా హెల్త్ పాడవుతుంది. ఎందుకు ఇప్పటికే పానం మంచిగా ఉండదు. తాగి తాగి ఇయ్యా.
ఇట్లా పక్కకు పెట్టుకొని తాగినోడే మగోడు.
ఏ వద్దు.
గ్రేప్స్ వాసన వస్తుంది. ఇక గ్రేప్స్ వాసన వస్తుంది.
వద్దు నాకు.
ఎప్పుడన్నా నీకు తాగమని ఏమంటారు చూపించిన వాసన?
నువ్వు చూపిలే కానీ నాకు వద్దు.
ఆహా, వాసన చూడే గ్రేప్స్ ఉంటుంది. ఇది ఈ మందు వేరు, మందులు వేరు.
నేను చూడ, నేను చూడ. నీకు సిగ్గులేదు కొంచెం అన్నా? ఏ అటు పో, అటు పోయి తాగు, నడు అటు. అరే ఏ ఇట్లనే గుద్దుతా ఇట్లకెళ్ళి ఇప్పుడు. అటు అటు పోయి తాగుపో, నడు.
చేస్తాను ఇట్లా ఇట్లా చేసి ఇట్లానే చేత్తోటి
ఏం తాగమని ఎంకరేజ్ చేయనా?
ఇట్లా చేశాను చేశాను ఇట్లా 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 గుద్దే చేశాను. తాగేటప్పుడు మూడు సుక్కలు కింద వస్తారు తెలుసా?
ఇలా పోయకు నువ్వు ఇంట్లో ఏంటంటే పోసుకో.
ఇట్లా అనిపిస్తుంది ఫ్రెండ్స్ నాకు తాగితే. మంచిగా గుడ్లు పెట్టింది తినమని. Hi friends, welcome to my channel Kirrak Kaka. ఒకటి ఫ్యామిలీ మ్యాటర్ మాట్లాడేది ఫ్రెండ్స్, అందుకే ఒక బీర్ తెచ్చిన. ఇలా బీర్ తాగిన వల్లే కొన్ని నిజాలు మీకు నా లైఫ్లో ఎన్నుపోటు పొడిచిర్రు చాలామంది. నా ఫ్యామిలీ పరంగానే వేసిన వల్లే మొత్తం మాట్లాడతాం. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా మంచిగా గుడ్లు ఉడకబెట్టి ఎంచి ఆడ కూర్చుంది. ఆ ముద్ది రాదే, ఆ ముద్దు కాడికే వస్తుంది. అట్లా మంచిగా కూర్చో ఫ్రీగా. నెక్స్ట్ నువ్వు కూడా తాగాల. ముద్దు కాడ అట్లా నాకు మంచిగా కూర్చో.
మంచిగా చెప్తున్నావు. ఇంకా నువ్వు తాగడెక్కంటే ఇంకా నేను తాగాలనా?
బీర్కి ఏమవుతుంది? నేను తాగేదాన్ని బట్టి నేను తాగుబోతున్నా లేకపోతే తాగుబోతులా ఏమంటారు లర్నర్ నా అనేది కామెంట్లో వాళ్ళు చూసి చెప్తారు. ఇట్లా పక్క పెంట పెట్టుకొని తాగినాడు మగోడు ఏమంటారు? ఇట్లా నేను మద్యపానం ఏంది నాకు ఇంటికి తెచ్చుకొని తాగుడు అలవాట్లేదు ఫ్రెండ్స్.
ఏ
కాకపోతే ఇట్లా ఒక వీడియో చేయాలని ఉండే చేస్తున్నా, అయిపోయింది. ఆమె కూడా పెద్ద ఫీల్ అవుతలేదు, టకటక కొడగొడుతుంది. ఇక ఫీల్ అయినప్పుడు మనం వీడియో ఇంకా ఎక్కువ లాగలేము, ఇక అయిపోయింది.
నేను సింగిల్గా తాగడం చెప్పాను నువ్వే ఎప్పుడైనా తెచ్చుకుందా ఆయన.
ఇదే ఫస్ట్, ఎప్పుడు తెచ్చుకోలేదు ఇంతవరకు. ఏ పండుగలు ఏమన్నా ఉంటే మా ఇంటి దగ్గర వాళ్ళందరితో తప్ప ఆయన సొంతంగా ఎప్పుడు తెచ్చుకుని తాగలేదు.
ఇక వీడియో కోసం తెచ్చిన ఫ్రెండ్స్. మరి ఎట్లా ఏం చేస్తానని చూద్దాం అనుకున్నా, ఏం చేస్తాను సపరేట్గా చూస్తాను.
ఇదే ఫస్ట్.
ఒక్క గుట్కా తాగే హైదరాబాద్లో తాగుతారు కదనే.
తాగేటోళ్ళు వేరు ఉంటారు.
చూడండి ఫ్రెండ్స్, ఏమంటారు, ఏమే మాకు రాలే. ఒక దిక్కు పేదరికం, ఒక దిక్కు ముసలి తల్లిదండ్రి. నేను తాగేంత సీన్ ఉంటుందా? ముగ్గురు బిడ్డలు. అదే మా అమ్మ ముంగట ఒక బీరు తాగాల ఫ్రెండ్స్, ఇది ఒకటి ఉన్నది. ఏమేమో మా అమ్మ ఇంటికి పోయిన తర్వాత ఇద్దరికి సర్ప్రైజ్ చేస్తా, ఎట్లుంటుందా
ఏమంటది, ఫస్ట్ కొడుతుందా మంచిదా, ఆయనకి ఏం అలవాటు నేర్చుకున్నావు, కొత్త అలవాటు అని అంటది మా అత్తమ్మ. మా ఇంట్లో ఎవరికి లేదు అలవాటు, నీకెడికెళ్ళి వచ్చింది అలవాటు అంటది.
చూద్దాం, ఒకసారి ట్రై చేద్దాం ఫ్రెండ్స్ మా అమ్మ దగ్గర.
అంటది అనేసి ఇక చెప్పినా ఇంక ఈనాడు తీయని ఇక మళ్ళీ సపోర్ట్ ఎక్కుకుంటుంది.
చూడాలి ఒకసారి మా అమ్మ రియాక్షన్ ఎట్లుంటుంది అనేది. ఐఫోన్కి వచ్చింది కొంచెం ఏమున్నది. చూడండి ఫ్రెండ్స్, ఇది ఎంజాయ్మెంట్. నాకు తాగాలి అది చేయాలని ఇంట్రెస్ట్ లేముండే ఫ్రెండ్స్. అదన్నా చెప్పాను,
ఇంతవరకు ఎప్పుడైతే తెచ్చుకొని తాగలేదు, ఇదే ఫస్ట్.
షాక్ అవుతారు నన్ను చూసి, షాక్ అయ్యి షెక్ అవుతారు మా అమ్మ వాళ్ళు ఇట్లా వీళ్ళు అందరు షాక్ షెక్ అవుతారు. ఏమ్రా ఇట్లా చేస్తుంది వారి అంటారు మా వాళ్ళు అయితే. వీళ్ళు అయితే ఏమి ఇట్లా కొత్త పని నేర్చిండు.
ఎప్పటి నుంచి అవుతుంది ఇది అని అడుగుతారు మా వాళ్ళు. అందుకే నేను కూడా సపోర్ట్ ఎక్కుకున్నా. అసలు అనుకోలేదు తెచ్చుకుంటాడని కూడా, ఉట్టిగా అంటుండగా ఏమో అనుకున్నా. సరేలే ఇక తెచ్చుకుండు కదా, పోనీ ఇంతవరకు ఎప్పుడు తెచ్చుకోలేదు కదా అనేసి ఊరుకున్నా.
నాది ఆల్కహాల్ బాడీ కాదు ఫ్రెండ్స్, ఇటుక బట్టీలు పనిచేసిన బాడీ, పెద్ద ఏమనిపించలేదు, జర తిప్పినట్టు అవుతుంది అంతే.
అంతే కదా, అంతే చిన్నగా. ఆల్కహాల్ is injurious health. ఎవరు తాగకండి, ఎట్లా పడితే అట్లా తాగకండి, కొంచెమే తాగితే తాగండి.
అసలు తాగొద్దు కొంచెం కూడా.
తాగాలి, షుగర్ గిట్లా రావద్దంటే తాగాలి కొంచెం గుత్తమంట. షుగర్ వచ్చి ఇప్పుడు తాగేదానికంటే తాగడానికి ఎక్కువ రోగాలు ఉంటాయి, షుగర్లు గిగర్లు. అప్పుడప్పుడు కొంచెం లైట్గా తగిలిస్తే ఏం కాదు.
అంటే ఇంకా తాగమని చెప్తున్నావు నువ్వు చెప్పేది.
అకేషనల్ తాగాలి, మొత్తం తాగకుంటూ ఉండొద్దు అని చెప్తాను. అది లెక్క. ఇప్పుడు ఇది నీకు ఒక మెమరీ ఇస్తాను నేను, అర్థమైందా? ఇది లెక్క. మీ ఇంటికాడ వచ్చినప్పుడు తాగుతా, మీ ఇంటికాడ ఏమైనా దావతులు అయినప్పుడు తాగుతా. ఎప్పుడైనా సింగిల్గా అంటే నేను తెచ్చుకొని తాగినా తాగుతానా?
తాగలే ఇంతవరకు, ఇదే ఫస్ట్.
నేను ఏదైనా చేస్తే లెక్క ఉంటుందా ఉండదా?
ఇదే ఫస్ట్. ఇప్పుడు ఇది పెడుతున్నావు నువ్వు, చూసినాక మా వాళ్ళు ఎంతమంది అడుగుతారు ఇప్పుడు నన్ను.
అడుగుతారు అడుగుతారు, కానీ అది ఏదేమున్నది. నువ్వు ఫస్ట్ మన గురించి తెలిసినావు, బేగులతోనే హెవీ తాగుతాయి. నా గురించి నీకు క్లారిటీ ఉంటే సరిపోయానే, నువ్వు ఎవరికి ఆన్సర్ చెప్పవసరం లేదు. బుత్తమంత ఉన్నది ఫ్రెండ్స్ గుట్కా. ఇట్లా భార్య ముంగట పెళ్ళాం ముంగట అసలు మీకు ఒక స్టోరీ చెప్పాలా, చెప్తా మంచిగా ఉన్నప్పుడు, ఇప్పుడు కాదు చెప్పేది అది కదా.
ఇంకేముంది అందులో?
నవ్వాకే ఇట్లా అంటే ఇట్లా మొత్తం ఇట్లా ఫుల్ ఉన్న బీరును ఇట్లా అంటే ఇట్లా తను కుట్ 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 ఉండాలి. అయిపోయింది friends, task complete. Okay friends, ఎవరు చీప్గా అనుకోకుర్రి, చీప్గా ఆలోచించకుర్రి, జస్ట్ ఇది ఎంటర్టైన్మెంట్ అంతే. నాకు ఎక్కువ తాగే అలవాటు కూడా లేదు, ఓకేనా? నేను ఏమంటారు, అకేషనల్ తప్పితే సొంతంగా బార్కు పోయి బీర్ తెచ్చుకొని మందు తెచ్చుకొని తాగే అలవాటు లేదు, అకేషనల్ అంతే.
మొత్తానికైతే మా ఆవిడ జర బాగానే ఎంకరేజ్ చేసింది. కానీ
నువ్వు ఎప్పుడు తెచ్చుకొని తాగితే అందు, ఎప్పుడు తెచ్చుకొని తాగవు కదా అని సప్పుడు అయిపోతుంది. అసలు ఇప్పుడు కూడా నమ్మలేదు తెచ్చుకుంటామని, తెచ్చుకునే దాకా నమ్మలే నేను. ఇలా తెచ్చుకున్నాను నేనే అంటున్నాను.
చూడండి ఫ్రెండ్స్, మంచిగా అన్నం కూడా రెడీ చేసి ఎగ్గుతోటి చేసి పెట్టింది అప్పుడే. ఇక తినాలి ఇప్పుడు, తిని పడుకోవాలా. ఓకే ఫ్రెండ్స్, వీడియో మీ అందరికి ఎట్లా అనిపించింది? మంచిగా అనిపించిందా? వాస్తవానికి అయితే మనకు పెద్ద హ్యాబిట్ లాంటివి ఏం లేవు ఫ్రెండ్స్. అది కూడా వీళ్ళ ఇంటికి పోయినప్పుడే జర అకేషనల్గా తప్పితే మనం నా సొంతంగా నేను తాగుడు గీగుడు అనేది ఏం లేదు అలవాటు.
ఇప్పుడు తాగడు.
ఇగో ఈమె విశ్వరూపం ఎట్లుంటుంది, ఈమె అసలు రియాక్షన్ ఏం చేస్తుంది, ఈ ఏమంటారు ఎట్లుంటుంది మందు ఇంటికాడికి తెచ్చుకొని తాగితే ఎట్లుంటుంది అనేది చూపించిన ఫ్రెండ్స్, అంతే. ఓకేనా? ఈ వీడియో అనేది మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. తప్పకుండా కొత్త వస్తున్న లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నువ్వు చెప్పే.
ఎప్పుడు తెచ్చుకొని తాగలే ఫ్రెండ్స్, అదే ఫస్ట్ మా 13 ఇయర్స్లో అదే ఫస్ట్ ఇంటికి తెచ్చుకోవడం ఆయన. ఇక అందుకనేసి ఫస్ట్ వద్దనుకున్నా, ఇదే ఫస్ట్ కదా అది అనేసి ఇక నేను కూడా సైలెంట్ ఉకున్నా. ఇక అందుకే ఏమనలే.
అనుకోవచ్చు, క్వశ్చన్ రావచ్చు, ఇప్పుడు తెచ్చుకున్నాను మళ్ళీ తెచ్చుకుని తాగుతానని. అట్లా ఏం లేదు ఫ్రెండ్స్. అసలు మనకు తాగుడు గీగుడు అనేది పెద్ద నాకు థాట్స్ రావు, అవి తాగాలి చేయాలి అనే థాట్స్ అయితే రావు. ఓకేనా ఫ్రెండ్స్, ఇది అండర్లైన్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ ఈ వీడియో ఇప్పటివరకు లైక్ అయిపోతే లైక్ చేసి, కొత్త వస్తున్న తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియో మళ్ళీ వస్తా. అప్పటిదాకా మీ Kirrak Kaka, tata, bye bye, see you, enjoy.
Bye friends.